Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ వీడియోలో ఏంటంటే ఇప్పుడు టైం వచ్చి నైట్ ఎంత అవుతుంది, టెన్ అవుతుందా, నైట్ టెన్ టెన్ థర్టీ అవుతుంది. మా పిల్లలు ఇద్దరు పడుకున్నారన్నమాట. ఈరోజు బుధవారం, బుధవారం అంటే క్లీనింగ్ మాట ఇల్లు అంతానా. టెన్ థర్టీకి నేను ఇప్పుడు దేవుడి సామానం తోముతున్నాను. ఇప్పుడు అయిన పళ్ళన్నీని తినడం అన్నీ తిన్న తర్వాత మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకున్నాం. పిల్లలిద్దరికి పడుకోబెట్టి ఇప్పుడు మా ఇద్దరం చేసుకుంటున్నాం అన్నమాట. మళ్ళీ వాళ్ళు లేకక ముందే అన్నీ కంప్లీట్ చేసి మేము కూడా పడుకోవాలి. సో ఇలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది దేవుడి సామాను. మీరు మీ ఇంట్లో నా వీడియో చూసిన వాళ్ళల్లో వాళ్ళ ఇంట్లో దేవుడి సామాను దేంతో క్లీన్ చేస్తారో చెప్పండి. ఇది ఏంటి, ఇత్తడి ఇత్తడి సామాను కానీ సిల్వర్ సిల్వర్వి కానీ నేనైతే పితాంబరి ముందు విమ్ సోప్తో కానీ చింతపండు పితాంబరి ఈ మూడిట్లు దేనితోనైనా క్లీన్ చేస్తాను. పితాంబరి ప్యాకెట్ ఉంటుంది కదా పౌడరు, దాంతో బాగానే వస్తాయి. కానీ క్లీన్గాన అంటే మనం క్లీన్ చేసిన ఒక వన్ డే టూ డేస్ మాత్రమే నీట్గా ఉంటాయి. ఆ తర్వాత మాత్రం మచ్చ మచ్చలు పడిపోతుంది, ఏదో ఎన్నో రోజుల నుంచి క్లీన్ చేయలేనట్టు అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నాకు ఈ పౌడర్ యూస్ చేస్తే నా చేతులు బాగా మండుతాయి. అందువలన మీరు కా మీకు కానీ ఏదైనా టిప్ తెలిసినట్టయితే నా వీడియో చూసిన వాళ్ళు నాకు కొంచెం మెసేజ్ చేయండి. నాకు మెసేజ్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. సో ఇలా ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ పితాంబరి ప్యాకెట్ తెలుసు, అది ఇదే పితాంబరి ప్యాకెట్ బాగానే యూజ్ అవుతుంది. అంటే సామానం అంత మచ్చగా అలాగే ఏమి ఉండదు, బాగా క్లీన్ అవుతుంది. కానీ ఎక్కువ రోజులు ఉండట్లేదు. నేనైతే వీక్లీ టూ టైమ్స్ క్లీన్ చేస్తాను. సిల్వర్వి కూడా, సిల్వర్వి ఉంటాయి కదా దేవుడి సామానం, అవి కూడా బాగా చూడండి ఎలాగైపోయినాయో. ఒకసారి దీపం పెట్టాను, ఇలాగైపోయినాయి. ఇది కూడా మంచిగా క్లీన్ అవ్వాలి, నీట్గా కనబడాలి అంటే ఏదైనా టిప్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నేను ట్రై చేసి మళ్ళీ అది వర్కౌట్ అయిందో లేదో మీకు చెప్తాను, ఏ హెల్ప్ చేసి పెట్టండి. ఇంకొకటి ఏంటంటే మొన్న రీసెంట్గా శివరాత్రి అయింది కదా, త్రీ ఫోర్ డేస్ ముందు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో బీచ్ ఉంటే ఆ బీచ్కి వెళ్ళామన్నమాట. మామూలుగానే వెళ్ళాము, సరదాగా చాలా రోజులు అయింది అన్నట్టు స్నానాలు అవి కూడా చేసాం. అంటే ఊరు నుంచి మా మా అమ్మమ్మ వాళ్ళందరూ, మా అత్తయ్య గారు వాళ్ళందరూ వచ్చారనేసి వెళ్ళాం. వెళ్తే మాకు అక్కడ బీచ్లోని శివలింగం కనిపించింది. అంటే కొట్టుకొచ్చింది అన్నమాట, మాకు దొరికింది శివలింగం. అసలు దాన్ని చూడగానే చాలా అంటే కాసేపు షాక్లో ఉన్నమాట, ఈ బీచ్లో శివలింగం ఏంటి అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే బీచ్కి పక్కనే శివుడి గుడి ఉంది, అప్పకొండ శివాలయం ఉంది. అంటే బీచ్లో కొట్టుకొస్తుంది, ఇది అసలు ఎక్కడి నుంచి కొట్టుకొచ్చిందా లేకపోతే ఎవరైనా తీసుకొచ్చి వదిలేసారా ఏంటి ఏం అర్థం కాలేదు. కానీ చాలా అంటే చాలా బాగుంది, చాలా వెయిట్ కూడా ఉంది. మేమైతే ఎంత ఉంటుంది అంటాం, సిక్స్ సెవెన్ కేజెస్ ఉంటుంది అంటావా? సిక్స్ సెవెన్ కేజెస్ ఉంటుంది. నేనైతే మొయ్యలేకపోయాను, అంటే వెయిట్ అంతా అంటే ఇలా ఎత్తుకొని ఇలాగ ఫొటోస్ తీసే స్కోప్ నాకైతే లేదు, మా హస్బెండ్ వాళ్ళకి ఉంది. అంటే అంత వెయిట్ ఉంది. శివలింగం మీద పాము కూడా ఉంది కదా, బ్యాక్ సైడ్ శివ శివలింగం ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ ఇలాగ పాము కూడా ఉంది. మేము ఆ వీడియో అయితే ఎక్కువ తీయలేదు, అంటే ఆ దొరికిన ఆనందం ఆ షాక్లో ఉండిపోయి వీడియో అయితే ఎక్కువ తీయలేదు, చిన్న చిన్నవి తీసాం. దాన్ని అయితే నేను తర్వాత అంటే ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను చూడండి. అలాగా బీచ్లోని రాముల వారు కూడా ఉన్నారు. మేము ఏం చేస్తామంటే శివలింగం మరి మాకు ఏం చేయాలో తెలియక తీసుకువెళ్ళి అక్కడ పెట్టేసాం. పెట్టేసిన తర్వాత ఏమైంది, ఒక ఆ తర్వాత శివరాత్రికి మళ్ళీ అదే బీచ్కి వెళ్ళాం. వెళ్ళి చూస్తే ఆ రాముల వారి దగ్గర శివలింగం పెట్టేసాం కదా, ఆ శివలింగాన్ని ఫుల్గా పూజలు అన్ని చేసేసారు అనమాట. పసుపు కుంకాలు వేసి ఫుల్గా శివుడిని మొత్తం కప్పేశారు అనమాట. అప్పుడు మేము అనుకున్నాం ఇది మాకు దొరికిందే కదా అనేసి. సో
సో అదిగో అదే మేము దొరికింది అన్నాం కదా, కానీ చాలా వెయిట్ ఉంది. కానీ ఆ నీటిలోని అంత వెయిట్ ఉన్నది కొట్టుకు రాదు అని అంటారు, కానీ మరి ఎలా కొట్టుకొచ్చిందో తెలియదు. మనుషులు కూడా కొట్టుకుపోతున్నారు అనుకోండి. చాలా వెయిట్ ఉంది. మేము ఎక్కువ వీడియో తీయలేకపోయాం, అంటే అది దొరికిందనే షాక్లోనైతే ఉండిపోయాం. ఇక్కడ ఏంటంటే బాహుబలిలో లాగా ఎవరంట ఎవరంట అనే సీన్ ఈ ఫోటో స్టిల్ ఇచ్చారు మా హస్బెండ్. ఇక్కడ ఏంటంటే శివరాత్రి రోజు వెళ్ళాం, ఇక్కడే పెట్టేసి వెళ్ళాము. మేము మళ్ళీ శివరాత్రికి వచ్చి చూసినప్పటికీ శివలింగాన్ని ఫుల్గా పూజలు చేసేస్తున్నారు.
చాలా మంచిగా అనిపించింది. బీచ్కి వెళ్ళి ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మేము కూడా బాగా ఎంజాయ్ చేసి వచ్చాం. సో ఇది ఏంటి పని చేస్తూ మాట్లాడుతున్నాను అని అయితే ఎవరు ఏమనుకోకండి. చెప్పాను కదా పిల్లలు ఇద్దరు పడుకున్నారు ఈ టైంకి. ఈ మధ్య వీడియోలు ఏ టైంకి చేస్తున్నామో మాకే తెలియట్లేదు, ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తున్నాము. సో నేను అడిగిన టిప్ కూడా మాకు చెప్పండి ప్లీజ్, సామానం నీట్గా ఉండాలనేసి. సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.
చేసినప్పుడు అయితే చాలా నీట్గానే కనిపిస్తాయి, కానీ ఆ తర్వాత బాగోదు.
చెప్పే మరి.